గుడిమల్కాపూర్ మార్కెట్లో అమ్మకాలు కొనుగోళ్లు నిలిచిపోయాయి. రీటైల్ వ్యాపారులు హోల్సేల్ వ్యాపారుల మధ్య గొడవతో రైతులు నష్టపోతూ ఉన్నారు. హోల్సేల్ వ్యాపారులు విడిగా కూరగాయలు అమ్మద్దని మార్కెట్లో రీటైల్ వ్యాపారులు ఆందోళనకు దిగారు. గుడిమల్కాపూర్ పిఎస్లో రీటైల్ వ్యాపారులపై మార్కెటింగ్ అధికారులు ఫిర్యాదు చేశారు. రీటైల్ వ్యాపారుల ఆందోళనతో రైతులకు నష్టం జరుగుతోందంటున్నారు హోల్సేల్ వ్యాపారులు.
ఏ చిల్లరదారు వచ్చినా ఎవరు వచ్చినా ఏం చేయలేకపోతారు. ఈ కవర్ కంపల్సరీ అమ్మవలసిందే, అమ్మి తీరుతారు అంతే. 10 కిలోల కవర్ కంపల్సరీ అమ్మాల్సిందే. ఆల్ స్టేట్లకి వెళ్ళి వస్తుంది మా మార్కెట్కు, Hyderabad మార్కెట్కు 10 స్టేట్లకి వెళ్ళి వస్తుంది మా మార్కెట్కు. ఆ కవర్లు వచ్చినప్పుడు మేము అమ్మకపోతే ఎవరు బాధ్యులు ఎవరు దానికి? 50 కిలోల బస్తాలు కావాలంటే అందరు 50 కిలోల బస్తాలు పంపరు కదా.
अब यहाँ पे ठहरा हूँ, यहाँ पे ठहरा हूँ।
మేము కంపల్సరీ 10 కిలోలు తెస్తే 10 కిలోలు అమ్మాల్సిందే, మేము అమ్మి తీరుతాం అంతే.
यही 46 का है।
ఇక ముందు బంద్ అనేది సమస్య పెట్టకుండా చూసుకోవాలి మన మార్కెట్. నువ్వు బంద్ పెట్టినామనుకో ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. ఫార్మర్కు చాలా లాస్ అవుతుంది బంద్ పెడితే.
ఈరోజు రైతులకు, ప్రతి రైతుకు నష్టం జరిగింది మార్కెట్లో. ప్రతి రైతుకు నష్టం జరిగి వచ్చిన రైతు ఏడు మంది పాపం. ఇక రైతులు ఒక 10 బస్తాలు తెస్తే 2 బస్తాలు అమ్మలేము. ఆ బస్తాలు 40 రూపాయలు అమ్మేది 20 రూపాయలు 15 రూపాయలు అమ్మి రైతులు ఇంటికి తోలిస్తున్నాం. ఈరోజు వాళ్ళ చెడుగుడితనంతో ఈరోజు మార్కెట్ అంతా రైతులు నష్టపోయి నష్టాలు దివాళ్ళ నష్టాలు రైతులు ఏడుచుకుంటూ ఇంటికి వెళ్ళే పరిస్థితి.